రాత్రి సమయంలో నిద్రించే సమయంలో భార్యాభర్తలు ఈ విధంగా నిద్రించకూడదు. ఎలా అంటారా? మంచం గోడకి తాకకుండా నాలుగు వైపులా కూడా కొంత ఖాళీ ఉంచాలి. మంచం కుడివైపున భర్త మరియు ఎడమ వైపున భార్య పడుకోవాలి. మీరు రాత్రిపూట చాలాసార్లు మేల్కొంటూ ఉంటే మీరు నిద్ర వాతావరణాన్ని మెరుగుపరుచుకోవాలి. అలాగే వాస్తు ప్రకారం వివాహిత తమ తలను దక్షిణం నైరుతి వైపు అయితే ఉంచాలి. దాన ధర్మాలు చేయకపోయినా దక్షిణం వైపు తలపెట్టి నిద్రించాలంటారు మన పెద్దలు. పడుకునేటప్పుడు ఉత్తరం వైపు తల పెట్టకూడదని పెద్దలు సూచిస్తున్నారు. ఉదయం లేవగానే సూర్యనారాయణని చూడాలి. సంతానం పొందాలనుకునే దంపతులు ఆగ్నేయ ముఖంగా ఉన్న గదిలో నిద్రించవచ్చు. మీకు పుట్టిన పిల్లలు వృద్ధిలోకి రావాలంటే చక్కని వాస్తు చూపించి ఏమైనా దోషాలు కనుక ఉన్నట్లయితే పండితులతో పండితులతో పరిహారం అయితే చేపించాలి. భర్త ఉద్యోగంలో లేదా ఏదైనా పని మీద బయటికి వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడవడం, అలాగే తలస్నానం చేయడం వంటివి అస్సలు చేయకూడదు. కొత్తగా పెళ్ళైన జంట పెద్దలతో నివసిస్తుంటే దంపతుల గది నార్త్ వెస్ట్లో ఉండేలా చూసుకోండి. ఈశాన్య దిశలో పడక గదిని నివారించండి. ఇలా చేస్తే మీకు కొంతవరకు భార్యాభర్తల మధ్య అనుకూలం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ పురాణాల్లోని శాస్త్రాల్లోని మంచి విషయాలు తెలుసుకోవడం కోసం ఫాలో అవ్వండి. Thanks for the watching this video.